చిన్నవాళ్ళు, ముక్కున పచ్చలు వారిని పసిపిల్లలున్నారు.
అవను.
నేను ఎండల్లో ఏ రాజానికి వెళ్తాను? నడిచాడే పిల్లలు కారే.
అవను.
నడిచాడే పిల్లలైతే ఎక్కడికైనా నా కొడుకులు తీసుకుని వెళ్తురు. కానీ
అవను.
పచ్చి బాలింతరాలను ముక్కున పచ్చల వారిని పసిపిల్లలయ్యా.
అవను.
ఈ పిల్లల పట్టుకొని ఎక్కడికైనా వెళ్తానని అనుకున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాను అయ్యా.
అవను.
మా రాజుగారు నీ కింద ప్రధాన తనము చేస్తాడు,
అవను.
నా కింద
సేవకుడైతాడు. నేను నీ భార్యల కింద దాసి సెలికెత్తెనైతాను
అవను.
అయ్యా. ఒక్క భరణ కొట్టము 3 నెలల దాకా, ఇంకొక 3 నెలల దాకా మాకు ఇచ్చినావనుకో, నువ్వు పెట్టిన భోజనం తినుకుంటూ నీ భార్య పాదసేవలు నేను చేస్తాను, నీ పాదసేవలు నా భర్త చేస్తాడు.
అవను. అవను. అవను.
అయ్యా మా కొడుకు కల్లా చూడు మా దయాపు
రాజా. అయ్యా నా కొడుకు కళ్ళ చూడు
పసి పిల్లలు వీళ్ళు ఉన్నారయ్యా. మై వెళ్ళి దొరా
పసి బిడ్డ తల్లి ఉన్నారయ్యా.
నాకు ముందే పిల్లలైతే
పసి పిల్లలు కసి గాంధలు ఒక్క 3 నెలలు నాకు సమయం ఇస్తే 3 నెలలకు వెళ్ళిపోతామయ్యా.
అవను. అవను.
చెంద్రరేఖ,
అయ్యా
నువ్వనంగా 3 నెలల దాకా ఇక్కడ ఉంటాను, 3 నెలలుగా సైన్యం అంటున్నావా?
అవను. అవను.
ఏయ్ రాజువారు నువ్వు ఇద్దరు కలిసి నీ కొడుకుల పట్టుకొని బయటికెళ్ళి ఆ మాట అలాడవే ఓ చందారే,
అవను. మాటలాడవే ఇక బయటికెళ్ళి మాటలాడవే
నువ్వు బయటికెళ్ళి ఆ మాట అలాడములో ముందు రాజమరియా.
అగ బిడ్డలు
మారు మారు మాట్లాడంటే మర్యాద కాదు.
లోకమందా అయ్య లోకమందా.
చంద్రబాబు చేతాలంటే నిలబెట్టి తల కొడుతా.
రామ రామ రామ
దుష్టుల దుర్మార్గుల పాపత్రాల చుట్టూ వెళ్ళిపో, పంచుకొని కొడుకులు పట్టుకొని బిడ్డలు పట్టుకొని అడివారు వెళ్ళిపోండి.
ఆ
తండ్రి
నాది రాజ్యము, నాది దేశము, పట్టభూమి నాది, సాలిది వైకుంఠం నాది, కాపులు కరణల వయ్యలు వాటి మొత్తం మొత్తం వీళ్ళందరూ రావాలి రా రావాలి.
చెమట చెమట దండి గడిపి
నువ్వు వెళ్ళు.
చెమట చెమట ధరణి గడిపి సంపాదించుకున్నాడు.
వీడు మొత్తం పీకి సంపాదించినోడే.
నేను చెమట తడి కొడిపి నా 118 భార్యలు, నా 1,00,000 మంది కొడుకులు, నేను కష్టం చేసి సంపాదించిన సొమ్ము ఏమున్నది?
వీడు మొత్తం పీకి సంపాదించినోడే. బా,
అరటాక మంది స్థలం లేదు ఇక్కడ. వెళ్ళు.
ఏం పీకి సంపాదించినాడు గాడి కొడుక?
అయ్యా ఎట్లా సంపాదించారు.
ఏం మీకు సంపాదించినావు అంటారా?
తెలివి కావాలా, తెలివి కావాలా సంపాదన.
ఆయన కాబట్టి సప్పటిదాకున్నాడు. అదే నేను అయింది అనుకో, ఎద్దు పిచ్చలు గుద్దినట్టు పిచ్చలు గుద్దు పోతుంది. పోరగల్ల కనకుండా కావాలి.
నీకు ఏమెరుకరా? నాది తెలివి, రాజ్యం నాది, దేశం నాది, పాడి పంట, ఎడ్డు గొడ్డు బండ్లు మేకలు మొత్తం నాయి. ఇలా ఏముందిరా ఇక్కడ?
నువ్వు గిసోటి గాడిద కొడుకు అని తెలిస్తే ఈ ఊళ్ళకి రానియకపోదు బోషుడికి.
ఏమన్నావురా?
నువ్వు ఇసోటి దూదెకుడు అని తెలిస్తే నేను ఈ ఊళ్ళకి రానియకపోదు బోషుడికి. కుక్కలు ఇద్దరు పిచ్చలు వికాల బోషుడికి.
ఎలురా నువ్వు, ఎలురా, ఎలు ఎడ్డి ముండా కూడా ఎలురా.
నువ్వు పోతావురా ఇలా నీ పంది పిచ్చలు తినట్టు పిచ్చలు తిత్తా బోషుడికి.
అయ్యా మై వెళ్ళిదునా కాళ్ళు మొక్కేదా కరుణ చూడవయ్యా, నాపై నా ఇంత కోపమేలా
జాలి లేదా కాళ్ళు మాకేదా కరుణ
నేను పాపం వేడున్నాను విలువని.
తండ్రి,
నా పైన ఇంత కోపమేలా
కోపమేలా తాపమేలా నాపై నా నీకు ఎలా వచ్చే?
జాలి లేదా కోపమేలా తాపమేలా నా పైన నీకు ఎలా వచ్చే కరుణ చూడవయ్యా
కాళ్ళు మొక్కెదా కరుణ చూడవయ్యా,
వెళ్ళిపో.
నా ముఖమే నీవు చూడకున్నా పసి పిల్లల మోము చూడవయ్యా.
చూడవయ్యా మాది మగమే నీవు
చూడకున్నా
తండ్రి
పసి పిల్లల మగము చూడవయ్యా.
పిల్లల మగము చూడవయ్యా.
మై వెళ్ళి ఆ కళ్ళ మీద ఆహా
కళ్ళు
కూతురు వెళ్ళిపో, మంచి పడకూడదు.
అయ్యా కొడుకులారా.
పాపత్తుల కళ్ళు
అయ్యో
ఏం నవ్వుతున్నా నేనంటే?
దేవా, రాత రాత రాజమేలు మన్నా కర్మము కట్టెదము మనను.
అవను
ఈ రాతలో ఎటుల రాసవి తండ్రి? పసిపిల్లలో కసిగాందలైన ముక్కున పచ్చలు ఆరని పసిపాపలమనగా పాదములపైన వేచిన ఎంత వేడినా నా కొడుకుల తన్ని వీళ్ళు నాకు జలమించారా వెళ్ళవే అని అంటున్నాడు.
ఆ అవను అవను ఆ ఆ ఆ అవను
కొడుకులారా, నాదా ప్రాణేశ్వరా, నీకు
అవను
ఆ అవను
ఆ రోజే చెప్పాను, సత్యవంతులకు చాలా కష్టాలే కానీ ఎన్నడూ సుఖము రాదని చెప్పాను.
అవను
అవను
నా మాట వినక ధర్మం అన్న మాటను మనము అంటే నువ్వు మరపకపోతివయ్యా.
ఆ
ఈనాటి ఉన్నగా రోజులో నా మాట వినక నువ్వు ధర్మ కంకణము కట్టుకొని దానమన పంచిపడితీవయ్యా.
అవను
కొడుకులారా శేఖర శివశేఖరా, మిమ్మల్ని పట్టుకొని ఆరణ్యము లోపలైన అడవిలో ఏ దారి పోతును కొడుకులారా.
ఊళ్ళే ఒక్క స్థలము ఇవ్వన్న విత్తలేడా యశోది మూప వండ స్థలము మాకు ఇవ్వపాయనవ్వలారా. మన రాత పాడుగాను కొడుకో ఓ కొడుకులారా.
పాడుగాను
కొడుకో ఓ కొడుకులారా,
హరిశేఖర శివశేఖర నా కొడుకులారా.
కొడుకా శివశేఖరా నా కొడుకులారా,
మూల వేగన్న కొడుకో ఓ కొడుకులారా.
కొడుకో ఓ కొడుకులారా,
రాతగానా లేదా కొడుకో ఓ కొడుకులారా.
అతగానా లేదా కొడుకో ఓ కొడుకారా,
కాళ్ళ మీద వేస్తే కొడుకో
కాళ్ళ మీద ఎత్తే కొడుకో
అయ్యో కాళ్ళతో ఇక తల్లినాడా.
కాళ్ళు తోలిగా మళ్ళీనాడా,
తండ్రి తండ్రి తండ్రివి కాని తండ్రి
తండ్రి తండ్రి కాని తండ్రి
నీ కాలెంత విగనొచ్చినాదో.
కాళ్ళెంత నచ్చినాదో.
అయ్యా
అవను
ఇద్దరు పిల్లలు పసిపాపలవనిగా బావగట్టుకొని కనికరించిన వారికి కాపాడే పరాత్ముడున్నాడు.
అవను
ఆహా,
అవను
మరి నా కొడుకులు నడిచాడే వాళ్ళు కాదు, ముక్కున పచ్చల వారిని పిల్లలు ఘోరారణ్యములకెళ్ళి వెళ్ళగా అక్కడ నీళ్లు లేని చోట దాహమని వల తీర్తే ఎంతటి పని జరుగును అని మా ఇంట్లో ఉన్న ఈ దరిశముడు చేత పట్టుకున్నాను.
అవను ఆహా అవను
దరిశముడు చేత పట్టుకోని మనగా మంచినీళ్ళ బావి కాడికి వెళ్ళి చెంబడు జలములు ముంచుకున్నానయ్యా. జరిచెంబులో జలములు పట్టుకొని వెళుతున్నాము,
అవను
జరిచెంబులో నీళ్లు పట్టుకొని వెళుతున్నాము.
చెంద్రరేఖ చూసావా? జాలిచెమ్మ నీళ్లు పట్టుకొని చెమ్ము పట్టుకొని పోతున్నది.
అవను
దేవరామ రాఘవ రామ వరాహమ రామ
అయ్యా కళ్ళతో
రామ రామ చెంద్రరేఖ వరాహమ రామ. జాలిచెమ్ము ఎక్కాడి వరాహమ. చెమ్ము రాది నాది, చెమ్ము రాది నాది, చెమ్ము ఎక్కడ? నీ తాత దగ్గర, నీ తండ్రి దగ్గర, నీ అయ్య సంపాదించిందా, నీ అమ్మ సంపాదించిందా, నీ భర్త సంపాదించింది చెమ్ము?
హరి హరి
మాదే బంగారు జాలిచెమ్ము మాది. వెళ్ళు వెళ్ళు బయటికి వెళ్ళు.
నీ అవ్వ మీద సొమ్మా, నీ అయ్య మీద సొమ్మా, నీ తండ్రి సంపాదించిందా, నీ తండ్రి సంపాదించిందా?
దుర్భాగ్యుడా,
నీ అయ్య సొమ్ము అనుకున్నావా? నీ అవ్వ సొమ్ము అనుకున్నావా? నీ తండ్రి మిండని అనుకున్నావా?
నాదిరా, నా ఇష్టం.
ఓ
నా సొమ్ము, నా ధనం, నా రూపాయలు, నా ఇల్లు, నా జాగా, ఈ పట్టాశకం మొత్తం నాది.
ఏదో? అబ్బా, పీక సంపాదించినావు.
వెళ్తారా మీ సంగతి చెప్పు.
ఏదో పాపం పోరగాళ్ళు కదా, పాంగ దూపవుతుందని ఇంత చెంబు కొంచెం పోతే చెంబు కొంచెం పోతే కర్రె మొక్కపోడా.
ఏయ్!
నీ బొత్తల పడితే సావాలు.
వెళ్ళు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీకేందిరా ఇల్లు నీకేముందిరా నీకు?
కుండెడు బొత్త ఊతకల్లోడా, ఊతకల్లోడా.
మరి బయలుదేరి సజాపు ఆ చెంబు గుంజుకున్నాడు. మెడపై కట్టెబెట్టి సగదపుతున్నాడు.
అవునయ్యా.
అమ్మా దాసురాల్లారా, ఓ ప్రతారురాల్లారా.